యాంకర్గా ఆడవాళ్ళు మాత్రమే సూట్ అవుతారు, మగవాళ్ళకి యాంకరింగ్ అంత సూట్ అవ్వదు అనుకునే రోజుల్లో మేల్ యాంకర్గా బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చిన ప్రదీప్ ఆ తర్వాత యాంకరింగ్లోనే నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళాడు. ఎన్నో రకాల టీవీ షోస్ చేసి యాంకర్ సుమకి ఏకైక క్యాపిటేటర్గా అవతరించాడు. గడసరి అత్త సొగసరి కోడలు ప్రోగ్రాం అతనికి లైఫ్ ఇస్తే ఢీ షో అతనికి స్టార్ స్టేటస్ని ఇచ్చింది. ఢీ షోకి గత సీజన్ వరకు ప్రదీప్ యాంకరింగ్ చేస్తున్నాడు. అయితే ఈ సీజన్లో యాంకర్గా నందుని చూసిన ప్రేక్షకులు ముందు షాక్ అయ్యారు. తర్వాత ప్రదీప్ని బాగా మిస్ అయ్యారు. చాలా రోజులుగా ప్రదీప్ షోస్లో, సినిమాలలో కానీ బయట ఈవెంట్స్లో కానీ ఎక్స్పోజ్ అవ్వడం లేదు. దీంతో ప్రదీప్కి ఏమైంది అనే అనుమానాలు అందరిలోనూ తలెత్తాయి. అయితే ఇటీవల ప్రదీప్ ఒక జిమ్లో బాగా కష్టపడుతున్న వీడియోని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ లుక్లో ప్రదీప్ బాగా కండలు పెంచేసి ఫేస్లో కూడా కొంచెం చేంజ్ వచ్చి కనిపిస్తున్నాడు. ఈ వీడియో చూసిన అభిమానులు ప్రదీప్ ఏంటి ఈ రేంజ్లో మారిపోయాడు, ఇదంతా కొత్త సినిమా కోసమేనా అంటూ ఆరాలు తీయడం మొదలుపెట్టారు. అయితే కొందరు ఆల్ the best చెప్తున్నారు. కానీ కొందరు మాత్రం మనకెందుకు భయ్యా ఇవన్నీ, బ్యాక్ వచ్చి మళ్ళీ టీవీ ఇండస్ట్రీలో యాంకరింగ్ మొదలుపెట్టు అంటూ మెసేజ్లు పెడుతున్నారు. ప్రదీప్ ఇంతకు ముందు కూడా సినిమాలలో చిన్న చిన్న రోల్స్ చేశాడు. ముప్పై రోజులలో ప్రేమించడం ఎలా అనే సినిమాలో హీరోగా కూడా చేశాడు. అయితే అవేవి ప్రదీప్కి అనుకున్నంత పేరును తీసుకురాలేకపోయాయి. ఫ్యూచర్ ప్రాజెక్ట్ అయినా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.